బాబు నమస్తే అక్కయ్యా నమస్తే జలప్ప నమస్తే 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 బాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేద విద్యార్థి గుండె చప్పుడు వ్యవంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అనేది ధైర్యంగా చెప్పగలుగుతున్నాను ఓ పక్కన అభివృద్ధిని ఇంకో పక్కన సంక్షేమాన్ని రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్ గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో పుట్టడం మా అదృష్టం అని భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాల్ని అందించారు నేను చెప్తా ఉన్నా మీ ముందు ఆయన ఆరోగ్య సేన ఒక పథకం తెచ్చాడు ది బెస్ట్ స్కీమ్ అది చరిత్ర ఉంది ఒక చరిత్ర ఎప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఒక చరిత్ర ఉంది నమ్మినోడికి ప్రారంభించేటోళ్ళు వైఎస్ కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు అందుకోసమే రాజశేఖర రెడ్డి ఉన్నంత కాలం కూడా మోస్ట్ ఆఫ్ ది బ్రాహ్మిన్ ఫర్ కాంగ్రెస్ పార్టీ నాట్ బికాస్ బ్రాహ్మిన్ సపోర్టెడ్ కాంగ్రెస్ పార్టీ బట్ బికాస్ రాజశేఖర్ రెడ్డి వాస్ దేపుల్ ఓటెడ్ ఫర్ ఐ వుడ్స్ వాయిస్ రాజశేఖర్ రెడ్డి అండ్ అదర్ లీడర్ ఐ వుడ్ సే హూల్ ఐ విల్ నెవర్ ఫోగెట్ ఐ వుడ్ సే దే ఆర్ ద ఫ్రెండ్స్ ఆఫ్ ముస్లిం ఇంత మంది జీవితాలను మార్చినటువంటి ఒక వ్యక్తి ఇంకా గనక బ్రతికి ఉంటే చాలా మంది జీవితాలలో వెలుగు నింపేవారు ఐ మిస్ హిమ్ మిస్ హిమ్ రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట అంటూ ఉండేవాడు ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదు ముఖ్యం బ్రతికినంత ఆ ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడు అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను మీ అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తూ చెప్తా ఉన్నా సారన కలకీ నా ప్రాణ సరిపోదట మాట నా నీ కై ప్రాణివన ఇది బిన మాట నిజాన్ని అనదిలా ఇవాళ నీదుఠ కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ ను తప్పకుండా చూడండి